ఒక గ్రామంలో ఒక ధనిక కుటుంబం ఉంది. ఆ ఇంటి యజమాని పేరు వెంకటేశ్వర్లు. అతని భార్య అలివేలు. ఆ ఊళ్ళోని మిగతా కుటుంబాలన్నీ కూడా పేద కుటుంబాలే. రెక్కాడితే గాని డొక్కాడదు. రైస్ మిల్లు దగ్గర పనిచేసే వాళ్ల చేత పని చేయిస్తూ ఉంటాడు వెంకటేశ్వర్లు. అప్పుడే అక్కడికొస్తాడు ఆ ఊరి నివాసి అయిన అంకాళ్ళు. అతను చాలా పేదవాడు, కూటికి గతిలేనివాడు
నమస్కారం అయ్యా.
ఏంటంకాళ్ళు ఇలా వచ్చావు?
అయ్యా, ప్రస్తుతం నా దగ్గర డబ్బు లేదు. కొన్నాళ్ళు పోయినాక డబ్బిస్తాను. ఇంట్లో తినడానికి తిండి గింజలు కూడా లేవు. ఒక కట్ట బియ్యం ఇప్పించండి అయ్యా.
ఇట్ట ఇచ్చుకుంటూ పోతే అందరూ అడుక్కుంటూ పోతారయ్యా. తినడానికి లేకపోతే పస్తులు పడుకో, నాకేంటట?
నేను పెద్దోణ్ణి కాబట్టి ఎలాగోలా ఉంటానయ్యా. కానీ పిల్లలు చిన్నోళ్ళు, ఆకలికి తట్టుకోలేకపోతున్నారు.
చూడంకాళ్ళు, పోషించే శక్తి లేనప్పుడు పిల్లల్ని కనకూడదయ్యా. కానీ ఇట్టా మంది మీదేసి మేం సాయం చేయాలంటే ఎట్టా? బియ్యం లేవు, ఏం లేవు, పో
అని హేళనగా మాట్లాడాడు. తన దగ్గర డబ్బుందన్న అహంకారం వెంకటేశ్వర్లుకి. అంకాళ్ళు బాధగా వెళ్ళిపోతాడు
నేనింటికి వెళ్తున్నా, జాగ్రత్తగా చూసుకోండి
అని చెప్పాడు వెంకటేశ్వర్లు.
అట్టాగేనయ్యా.
అన్నారు పనివాళ్లు. వెంకటేశ్వర్లు ఇంటికి వచ్చేసరికి అలివేలు ఏడుస్తూ ఉంది. వెంకటేశ్వర్లుకి తన భార్యంటే చాలా ఇష్టం.
మళ్ళీ ఏమైంది అలివేలు?
మొన్న మొన్న పెళ్ళైన వాళ్ళకి కూడా పిల్లలు పుడుతున్నారు, నాకు తప్ప. పెళ్ళై పదేళ్లైనా పిల్ల బిరకాయ లేదు.
వెంకటేశ్వర్లు భారంగా ఊపిరి పీల్చుకొని
ఏం చేస్తామే, దేవుడు మనకింకా సంతాన ఫలం వడికట్టలేదు.
మనమేం పాపం చేశామండి? అందరికీ పిల్లల్నిస్తున్నాడు, మనకివ్వట్లేదు.
ఊరుకో ఊరుకో, నీకెందుకు, నువ్వు ధైర్యంగా ఉండు. మన దగ్గర చాలా డబ్బుంది.
డబ్బు పిల్లల్నివ్వదు కదండి.
ఈ మధ్య ఒక ఆయన చెప్తుంటే విన్నాను, ఈ చుట్టుపక్కల ఎంతో శక్తివంతమైన గుడొకటుందంట. ఆ గుళ్ళో దేవతని దర్శించుకుంటే పిల్లలు కలిగే అవకాశం ఉందంట. వెంటనే బయలుదేరి దర్శనం చేసుకునొద్దాం పదా
అని భార్యాభర్త ఇద్దరూ బయలుదేరి వెళ్లారు. వెంకటేశ్వర్లు అమ్మవారిని దర్శించుకుని గుడిలో బోలెడంత డబ్బు కానుకగా వేశాడు. వస్తుండగా గుడిమెట్ల దగ్గర ఒక అవ్వ ఆకలితో ఉంది.
నాయనా, బాగా ఆకలిగా ఉంది, ఒక్క రూపాయి బిచ్చమిప్పించయ్యా.
బిచ్చం లేదు, ఏం లేదు, పో అవతలికి పో.
మీలాంటి గొప్పోళ్ళు కూడా దాన ధర్మాలు చెయ్యకపోతే ఎట్టాగయ్యా?
మీ అందరికీ దాన ధర్మాలు చేసుకుంటూ పోతే ఏదో ఒక రోజు నేను కూడా మీలాగే ఇదే గుడి మెట్ట మీద బిచ్చం ఎత్తుకోవాల్సి వస్తుంది.
ఇందాక గుళ్ళో అంత డబ్బు కానుకగా వేశావు, నేను అడిగింది ఒక్క రూపాయే కదయ్యా.
గుడిలో వేస్తే నా కోరిక తీరుతుంది, నీకేస్తే ఏమొస్తుంది
అని భార్యని తీసుకుని వెళ్ళిపోతాడు. అలా రోజులు గడుస్తాయి. అలివేలు బాధ మరింత ఎక్కువవుతుంది. పిల్లల కోసం అన్నం నీళ్లు మానేసి ఏడుస్తూ ఉంటుంది. పిల్లలు లేకపోయినా తనకి కలిగే బాధ కంటే భార్య బాధపడటం తట్టుకోలేకపోతాడు వెంకటేశ్వర్లు.
ఏంటో బోలెడంత ఆస్తున్నా మనశ్శాంతి లేదు నాకు. నువ్విలా పస్తులుంటే పిల్లలు పుడతారా చెప్పు? నేను చేయాల్సినవన్నీ చేస్తూనే ఉన్నాను.
ఆడదానికి తల్లవడం అనేది అదృష్టమే కాదు, ఆ జన్మకి పరిపూర్ణత తీసుకొస్తుందండి.
ఊరుకోలే, పుడతారు.
ఇంకెప్పుడండి పుట్టేది?
మనూళ్ళో తినడానికి గతి లేని వాడికి కూడా నలుగురు ఐదుగురు పిల్లలున్నారు. పువ్వుల్లో పెట్టి చూసుకునేంత ఆస్తున్న మనకి ఒక పిల్ల బీరకాయ కూడా లేదు
అని ఇద్దరూ కూర్చొని ఏడుస్తుంటారు. మనసు బాగోలేని వెంకటేశ్వర్లు ఒకరోజు గుడి దగ్గర కూర్చొని ఉంటాడు. పూజారి ప్రసాదం ఇవ్వడానికి అతని దగ్గరికొస్తాడు.
ఎన్నో పుణ్యక్షేత్రాలు తిరిగాను, ఎన్నో పూజలు చేయించాను. అయినా కూడా దేవుడు నాలాంటి వాడి కోరిక తీర్చకపోతే ఎలా పూజారి గారు?
చూడు నాయనా, అవన్నీ కూడా నీ కోరిక కోసం చేసావు. ఏమీ ఆశించకుండా ఆకలితో ఉన్న వ్యక్తికి ఒక్క ముద్ద పెట్టు. అతని దీవెన మనసు పొరల్లో నుండి వస్తుంది. అది నీకు ఉపయోగపడుతుంది. అంతేగాని కడుపు నిండిన వాళ్లకు అన్నదానం చేస్తే నీకేం ఉపయోగమూ ఉండదు.
అలాగే స్వామి
అనుకుని ఇంటికొస్తూ మనసులో,
ఈ ఊళ్ళో వాళ్ళకి ఒక పూట తినడానికే సరిగ్గా లేదు, నేను అన్నదానం చేయిస్తున్నానంటే ఎగబడొస్తారు
అని ఊళ్ళోకెళ్ళి చాటింపు వేయిస్తాడు. అప్పుడు చాటింపు వేసే వ్యక్తి, మన ఊరి ధనవంతుడైన వెంకటేశ్వర్లు అన్నదానం చేస్తున్నాడు, అందరూ వచ్చి తినిపోవాలహో
అని చాటింపు విన్న ఊళ్ళో వాళ్ళు ఇలా చెవులు కొరుక్కుంటారు.
పిల్లికి బిచ్చమయ్యన వెంకటేశ్వర్లు అన్నదానం చేయిస్తుంది మన కోసం కాదు, అతనికి పిల్లలు పుట్టాలని. మనం కష్టంలో ఉన్నప్పుడు సాయం చెయ్యడు కదా, కాబట్టి మనం కూడా అతని అన్నదానానికి వెళ్ళకూడదు. అవసరమైతే పస్తు పడుకుందాం ఒక పూట
అని నిర్ణయించుకున్నారు. వెంకటేశ్వర్లు అతని భార్యతో,
కాసేపట్లో ఊరూరంతా వచ్చి తినిపోతారు చూడు, మనకు పిల్లలు పుట్టటం ఖాయం.
భార్య అలివేలు కూడా ఆశగా ఎదురుచూస్తూ ఉంది. ఎంత సమయం గడిచినా ఊళ్ళో నుండి ఒక్కరు కూడా అన్నదానానికి రాలేదు. అప్పుడు ఆశ్చర్యపోయాడు వెంకటేశ్వర్లు. ఊళ్ళోకి వెళ్ళాడు. అంకాళ్ళు ఇంటి ముందు ఆగుతాడు.
అంకాళ్ళు అంకాళ్ళు, ఏంటి అన్నదానానికి రాలేదు?
మేం తినేసామయ్యా, కడుపు నిండా తిన్నాం.
పోనీ ఇంట్లో అందరికీ క్యారేజీ కట్టి తెచ్చుకో. మీ అందరి కోసమేనయ్యా అన్నదానం చేస్తుంది. పాపం మా నూరి వాళ్ళకి ఒక పూట తిండుంటే మరో పూట ఉండదు కదా.
ఓ పూట లేకపోయినా పస్తులు పడుకుంటాం, మాకు అలవాటేనయ్యా. మీరెందుకు మా కోసం డబ్బు ఖర్చు చేసుకుంటారు? ఆ డబ్బు భద్రంగా దాచుకోండి
అని వెంకటేశ్వర్లు మొహాన తలుపేశాడు. ఊళ్ళోకి వెళ్లి అందర్నీ అలాగే అడిగాడు అన్నదానానికి రమ్మని. కాని ఎవ్వరూ రాలేదు. నీరసంగా ఇంటికి తిరిగొస్తాడు వెంకటేశ్వర్లు. అతని మనసులో,
అన్నం పెడుతున్నానంటే తినడానికి తిండి లేని ఊరి వాళ్ళు ఎగబడొస్తారనుకున్నా, ఇలా అయిందేంటి
అని అనుకున్నాడు. అదే విషయం వచ్చి పూజారికి చెప్పాడు
అయితే మరొక దారుంది.
ఏంటి స్వామి అది?
ఊళ్ళోని అందరి ఇంటికి వెళ్ళి వాళ్ళ చేతుల మీదుగా వాళ్ళకి చేతనైన ఏ తృణమో ఫలమో ఏదో ఒకటి తాంబూలంగా తీసుకొచ్చి నువ్వు నీ భార్య తినాలి.
వాళ్ళ ఇళ్ళకెళ్ళి నేను అడుక్కోవడమేంటి?
తాంబూలం తీసుకోమన్నాను, అడుక్కోమనలేదు నాయనా.
అయినా నా ఇంటికి రాని వాళ్ళు నేను వాళ్ళింటికెళ్తే మాత్రం నాకు ఇస్తారంటారా?
ఈ దారి కూడా కాదంటే ఇక నీకు పిల్లలు పుట్టటం కష్టమే మరి.
అని చెప్పి వెళ్ళిపోయాడు. అప్పుడు వెంకటేశ్వర్లు తన మనసులో
ఇప్పుడు ఈ మొహం పెట్టుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. నాకు చాలా చిన్నతనంగా అవమానంగా ఉంటుంది. ఈ విషయం కాసేపు పక్కన పెట్టేద్దాం. అసలు సమస్య మరొకటుంది. నేను వెళ్ళినా కూడా అసలు వాళ్ళు తాంబూలం ఇస్తారంటారా? నా మొహాన్ని తలుపేస్తారు. నా పరువు పోకుండా ఆ పూజారి చెప్పినట్టు తాంబూలం తీసుకునే మార్గం ఉంటే బాగుండు
అని ఉపాయం కోసం ఆలోచిస్తున్నాడు. అప్పుడతనికి ఒక ఆలోచనొచ్చింది.
అవును, అడుక్కునే వాడి వేషంలో వెళ్తే నన్నెవ్వరూ గుర్తుపట్టలేరు కదా. చివరికి నీకేం కర్మ పట్టిందిరా వెంకటేశ్వర్లు? గొప్పింటి ధనవంతుడివి నువ్వు భిక్ష వేస్తే బతకలేని వాళ్ళ దగ్గరికెళ్ళి బిచ్చగడిలా నువ్వే అడుక్కోవాల్సి వస్తుంది. ఏం చేస్తావు, తప్పదు. పిల్లలు కావాలి కదా, నా భార్య సంతోషంగా ఉండాలి కదా
అని వెంకటేశ్వర్లు ఎవరూ గుర్తుపట్టకుండా బిచ్చగాడిలా వేషం వేసుకుని జోలె పట్టుకుని ఊళ్ళోకొస్తాడు. అమ్మా అయ్యా అంటూ ఇంటింటికి తిరిగి అడుక్కుంటుంటాడు. అందరూ అతనికి వాళ్ల చేతనైంది భిక్షగా వేస్తుంటారు. దాన్ని తాంబూలంగా భావించి స్వీకరిస్తుంటాడు వెంకటేశ్వర్లు. అప్పుడు అర్థమవుతుంది అతనికి మనిషి విలువ, తను చేసిన తప్పు. తనలో తాను,
చూసావా వెంకటేశ్వర్లు, ఎంతో ఆస్తున్నా నువ్వు చివరికి అడుక్కోవాల్సిన స్థితి వచ్చింది. నీ దగ్గర డబ్బు కూడా నీ కోరిక తీర్చలేకపోయింది. చివరికి ఇలా చేస్తే నీ కోరిక తీరుతుంది. దేవుడలా రాసి పెట్టాడు మరి. అలాంటప్పుడు ఎందుకురా ఇన్నాళ్ళు డబ్బు చూసుకొని విర్రవీగావు? వీళ్ళందరినీ హేళనగా చిన్న చూపు చూసావు. ఇకనైనా మారరా.
అనుకుని ఇంటికి పోయి ఊరివాళ్లు బిచ్చగా వేసిన తాంబూలాన్ని ఇద్దరూ తింటారు. వెంకటేశ్వర్లులో మార్పు రావడంతో ఆ రోజు నుండి కష్టాల్లో ఉన్నవాళ్లకి డబ్బు సాయం చేస్తుంటాడు. వాళ్లని గౌరవంగా చూస్తుంటాడు. ఊరివాళ్లు వెంకటేశ్వర్లు వైపు కృతజ్ఞతగా చూస్తారు. అతనికి పిల్లలు పుట్టాలని వాళ్లు కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటారు. కొద్ది రోజులకి దేవుడు కరుణించి వెంకటేశ్వర్లు అలివేలుకి సంతానమిస్తాడు. వాళ్ల సంతోషానికి హద్దుండదు. ఊరివాళ్లు కూడా సంతోషిస్తారు. అది ఒక మారుమూల గ్రామం. సూర్యుడు గూటిలోకి పోయాక పొలాల నుండి అందరూ ఇళ్లకొస్తుంటారు. ఆడవాళ్లు పశువులకి పాలు పిండుతారు. మగవాళ్లు వాటికి మేత వేస్తారు. నీళ్లు పోసుకొని పెందలకాడని అన్నం తినేసి ఇంటి ముందర ఆరుబయట నులక మంచాలు వాల్చుకొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు పెద్దవాళ్లు. అప్పుడే ఆ ఊరి పెద్ద నరసింహారావు కొందరు గ్రామస్తుల్ని వెంటబెట్టుకుని ఇంటింటికి తిరిగి చందాలొసూలు చేస్తుంటాడు. ఊరి పెద్ద రావటం చూసి మంచం మీద కూర్చున్న ఎలమంద లేచి నిల్చున్నాడు.
ఏంటి పెద్దగారు, ఈ సమయంలో ఊరోళ్ళని నింటేసుకుని తిరుగుతున్నారు?
రాబోయే దీపావళి పండక్కి మన ఊళ్ళో నరకాసురుడి బొమ్మను చేయించి వధించే కార్యక్రమం చేస్తే బాగుంటుందనుకుంటున్నాను రయ్యలమంద. దానికోసం ఊళ్ళో తిరిగి చందాలు వసూలు చేస్తున్నాం. నీకు తోచినంత చందా చదివించు.
ఎప్పుడు లేనిది ఈ ఏడు ఎందుకు కొత్త పద్ధతి పెద్దగారు?
కొత్త పద్ధతేం లేదురా, ఇది పాత పద్ధతే. ఒకప్పుడు మన పూర్వీకులు చేసేవాళ్ళు, తర్వాత మరుగున పడిపోయింది, ఎవ్వరూ పట్టించుకోలేదు. అందువల్లే మన ఊరు అభివృద్ధికి నోచుకోవట్లేదని మా అందరి ఆలోచన. కాబట్టి ఆ కార్యక్రమాన్ని మళ్ళీ తిరిగి ప్రారంభిస్తే ఊరు బాగుపడుతుంది. ఊరికి పూర్వం నుండి వచ్చే పద్ధతులు మర్చిపోకూడదు. ఊరికే అరిష్టమవుతుంది అది.
సరే, ఒక్క యాభై రూపాయలు చందా రాసుకోండి.
యాభై ఏంట్రా, కనీసం వందైనా చందా ఇవ్వకపోతే ఎలా?
అంత స్తోమత మాకెక్కడిది పెద్దగారు? దీపావళి పండగొస్తుంది, పిల్లలకి కొత్త బట్టలు తీసుకురావాలి, టపాసులు కొనిపెట్టాలి. ఈ యాభై రూపాయలతో సర్దుకోండి ఒక్కసరికి. అవును పెద్దగారు, ఈ ఏడు వర్షాలు సరిగ్గా పడలేదుగా, పంట దిగుబడి కూడా అంతంత మాత్రమే వచ్చింది.
అందుకే ఇది చేస్తున్నాం. ఈ సంవత్సరం ఖచ్చితంగా వర్షాలు పడతాయిలే.
అని చెప్పి వెళ్ళిపోతాడు ఊరి పెద్ద. అది వీరయ్య కుటుంబం. అతడికి ఐదుగురు సంతానం. వీరయ్యకే కాదు, ఆ ఊళ్ళో ప్రతి ఇంట్లో ఐదుగురు పైనే సంతానం. తక్కువ ఎవ్వరికీ లేరు. పిల్లలు తల్లి భాగ్యం దగ్గరికొచ్చి, అమ్మా, దీపావళి పండక్కి కొత్త బట్టలు కావాలి.
నన్నడిగితే నేనేం చేస్తాన్రా, వెళ్ళి నాన్ననడగండి. నాన్నకి నువ్వే చెప్పు. అప్పుడే ఇంటికొచ్చిన భర్తతో భాగ్యం, ఏవయ్యా, దీపావళొస్తుందిగా, కొత్త బట్టలు తీసుకుందాం.
ప్రతి పండక్కి కొత్త బట్టలు కొనాలంటే ఎట్టా చెప్పు? మనదేమైనా సంపన్న కుటుంబం అనుకుంటున్నావా?
మనకి లేకపోయినా కనీసం పిల్లలకైనా కొత్త బట్టలు తీసుకుందాం కదయ్యా. వాళ్ళు కొత్త బట్టలు కావాలని ఒకటే గోల పెడుతున్నారు.
ఒక్కరా ఇద్దరా, ముగ్గురు పిల్లలాయే. అంతమందికి కొత్త బట్టలకి డబ్బెక్కడిది? మొన్ననే కదా దసరాకి తీసుకున్నాం
అన్నాడు పిల్లల్ని చూస్తూ. పిల్లలు అలకమొహం పెట్టారు. పాపమయ్యా, పిల్లల మొహాలు చూడు ఎంత బాధపడుతున్నారో.
ఏటి భాగ్యం నువ్వు కూడా. పిల్లలకి మన ఆర్థిక పరిస్థితి తెలీదు కాబట్టి వాళ్ళట్టా ప్రవర్తిస్తారు. కానీ అన్నీ తెలిసిన నువ్వు కూడా అట్టా మాట్లాడతావేంటి? నువ్వే పిల్లలకు అర్థమయ్యేటట్టు నచ్చజెప్పు.
పిల్లల మొహాలు చూస్తుంటే అట్ట చెప్పడానికి మనసు రావట్లేదయ్యా.
నాకు మాత్రం పిల్లలకి కొత్త బట్టలు కొనాలని ఉండదా చెప్పు? నేను కష్టపడుతున్నదే ఆళ్ల కోసం. పెద్దమ్మాయి విజయ కొన్నాళ్లలో ఈడేరుతుంది. ఊరంతా కాకపోయినా కనీసం మన చుట్టాలనైనా పిలిచి భోజనాలు పెట్టకపోతే బాగోదాయే. ఇప్పటి నుండే రూపాయి రూపాయి కూడబెడితే గాని అప్పటికి అక్కడికి రావాయే. అట్లాంటిది డబ్బంతా ఇట ఖర్చు చేస్తూ పోతే అప్పుడేం చేస్తావు చెప్పు? దీపావళి ప్రతి ఏడు వస్తుంది గాని కొన్ని శుభకార్యాలు మళ్ళీ మళ్ళీ రావుగా. పిల్లల బాధదేముందిలే, పండుగ అయిపోయిందంటే వాళ్లే మర్చిపోతారు.
అది విని పిల్లలు ముగ్గురు ఏడుపు మొహం పెట్టారు, ఒక్క విజయ తప్ప. మా కన్నం వద్దు పొండి అని అలిగి పడుకున్నారు. మరుసటి రోజు బడిలో తోటి పిల్లలు,
దీపావళికి మా నాన్న కొత్త బట్టలు కొంటున్నాడు తెలుసా? మరి మీ నాన్న కొంటున్నాడా?
ఓ, మా నాన్న మా అందరికీ కొత్త బట్టలు కొనేశాడు కూడా. మేం వాటిని భద్రంగా ట్రంకు పెట్టెలో పెట్టుకున్నాం.
అదేంటక్కా అట్లా చెప్పావు? నాన్న కొత్త బట్టలు కొనలేదుగా.
అట్ట బయట వాళ్ళకి చెప్తే మనల్ని ఎగతాళి చేసి ఏడిపిస్తారా తమ్ముడు. నాన్నెప్పుడూ ఇంతే, ఏదడిగినా కొనివ్వడు. మన తోటి వాళ్ళ నాన్నలు చూడు, వాళ్ళు ఏదడిగితే అది కొంటారు. తప్పు, మన నాన్నని అలా బయటోళ్లతో పోల్చకూడదు. నాన్నకి మనం అంటే చాలా ఇష్టం. వాళ్ళ దగ్గరున్నంత డబ్బు మన నాన్న దగ్గర లేదుగా. దీపావళి పండుగ రాని వచ్చింది. పిల్లలకి స్నానం చేయించి దసరాకి కొన్న బట్టలే వేసింది భాగ్యం. అయిష్టంగానే వాటిని వేసుకున్నారు పిల్లలు. ప్రతి ఇంటి బయట వీధి గోడలకి ఇరువైపులా ఉన్న గూటిలో కొవ్వొత్తులు వెలిగిస్తారు. ఊరంతా ఆ కొవ్వొత్తుల వెలుగులో వెలిగిపోతుంటుంది. ఊళ్ళోని రచ్చబండ దగ్గర ఉదయం నుండే బండిపైన టపాసులమ్ముతూ ఉంటారు వ్యాపారస్తులు.
కాకర పువ్వొత్తులు, సీమ టపాకాయలు, లక్ష్మీ అవుట్లు, తాడుబాంబులు, భూచక్రాలు, అవావు సువ్వాయిలు, చిచ్చుబుడ్లు, పాము బిళ్ళలు, వెన్నముద్దలు ఇలా రకరకాల టపాసులతో ఆ టపాసుల బండి కలకలలాడుతూ ఉంటుంది. పిల్లలందరూ టపాసుల బండి చుట్టూ చేరి టపాసుల వైపు ఆశగా చూస్తుంటారు. తమ తల్లి తండ్రితో వచ్చి కొనుక్కొని పోయే తమ తోటి వాళ్లని చూసి బిక్కమొహం వేస్తారు. కొందరు పిల్లలు టపాసులు కొని అవి బాగా పేలాలని ఎండలో ఎండబెట్టుకుంటారు. మరోవైపు ఊరి బయట పెద్ద నరకాసురుడి బొమ్మని ఏర్పాటు చేస్తారు. నాన్నా, టపాసులు కొనిపెట్టవా అని తండ్రి వెంట పడతారు వీరయ్య పిల్లలు. అతన్ని గుక్క తిప్పుకోనివ్వరు.
విజయ, ఇట్టరా అమ్మా.
ఏంటి నాన్నా అని తండ్రి దగ్గరికొచ్చింది విజయ. చాలా కొద్ది డబ్బు విజయ చేతిలో పెట్టి,
తమ్ముళ్ళకి సెల్లెళ్ళకి కాకరపు ఒత్తులు కొని తీసుకురా.
అట్లాగే నాన్నా. మాకవేమొద్దు, నాకు లక్ష్మీ అవుట్లు వెన్న ముద్దలు కావాలి. నాకు చిచ్చుబుడ్లు, భూచక్రాలు కావాలి. అవాయి సువ్వాయిలు కూడా కావాలి.
ఈసారొచ్చే దీపావళి పండక్కి కొనపెడతానులే. ఈ ఒక్కసారికి వీటితో సర్దుకోండి పిల్లలు.
చిన్నోడు చిన్నది ఏడుస్తూ కిందపడి దొర్లుతుంటారు.
మీరిట మారం చేస్తే ఎట్టా చెప్పండి? నాన్నని అర్థం చేసుకోవాలిగా. అవి చాలా ఖరీదుంటాయి. వాటి ఒక్కదాని రేటుతో బోలెడని కాకర పువ్వొత్తులు వస్తాయి
అని గదమాయిస్తాడు. పిల్లలు కోపంగా బయటికెళ్ళిపోతారు. విజయ తెచ్చిన ఆ మూడు పెట్టెల కాకర పువ్వొత్తులలో అందరూ ఒక్కొక్కటి కాల్చి తరువాత రోజు కోసం రెండు పెట్టెలు దాచుకుంటారు. వీరయ్య పిల్లలు ఖరీదైన టపాసులు కాల్చే పిల్లల దగ్గరికి పోయి వాళ్లు కాలుస్తుంటే ఆశగా చూస్తూ, అవి పేలుతుంటే కేరింతలు కొడుతూ ఆనందిస్తుంటారు. బాగా పొద్దుపోయింది. చిన్నవాడు చిన్నమ్మాయి మాత్రం ఇంటికెళ్లకుండా అరుగులపై కూర్చుని చూస్తూనే ఉంటారు. ఊరి బయట ఊరి వాళ్ళంతా కలిసి నరకాసురుడి బొమ్మకి నిప్పంటించి వధిస్తారు. తర్వాత అందరూ ఇంటికొస్తారు. విజయ, తమ్ముడు చెల్లి ఏరమ్మా? వాళ్ళిద్దరూ పక్క బజారులో ఉన్నారమ్మా. ఎంత బ్రతిమాలినా రావట్లేదు. వాళ్ళు టపాసులు కాలుస్తుంటే చూస్తూ అలాగే కూర్చున్నారు. అట్టాగా అని పిల్లల్ని వెతుక్కుంటూ వెళ్ళింది భాగ్యం. అదే సమయంలో పిల్లలిద్దరూ వేరే వాళ్ళు కాల్చిన టపాసులేరుకుంటూ ఉంటారు. అవెందుకురా, కాల్చేసినవేగా?
ఒక్కసారి వీటిలో కొన్ని కాలకుండా ఉంటాయి కదమ్మా, అవి కాల్చుకుందామని ఏరుకుంటున్నాం.
సరే, ఇంటికి పోదాం పదండి, బాగా పొద్దుపోయింది.
లేదమ్మా, మేమింకాసేపు టపాసులు ఏరుకొని వస్తాం.
వాళ్ల మాటలకి చాలా బాధేసింది భాగ్యంకి. కాని ఏం చెయ్యగలదు? తమ పిల్లలు కోరే చిన్న చిన్న కోరికలు కూడా తీర్చలేకపోతున్నామని బాధపడుతుంది.
మీ ఇద్దరికీ ఇష్టమైన సగ్గుబియ్యం పరమాన్నం చేశాను.
ఆయ్, సగ్గుబియ్యం పరమాన్నమా?
అని తల్లి వెంట ఇంటికొస్తారు. లొట్టలేసుకుంటూ పరమాన్నం తాగి పడుకుంటారు. నిద్రలో చిన్నోడు చిన్నది అవాయ్ సువాయ్ చిచ్చుబుడ్డి భూచక్రం అంటూ కలవరిస్తుంటారు. పాపం మన పిల్లలు చూడయ్యా, వాళ్ళకిష్టమైన టపాసుల్ని ఎట్టా గలవరిస్తున్నారో మనసుకి చాలా బాధగా ఉంది.
నువ్వు బయటికి చెప్పావు, నేను చెప్పలేదు, అంతే తేడా. ఏం చేస్తాం చెప్పు, మన స్తోమత కొద్దీ బతకాలిగా.
కన్నబిడ్డల చిన్న చిన్న కోరికలు కూడా తీర్చలేకపోతున్నాం. ఒక్క చిచ్చుబుడ్డి కూడా కొనిపెట్టలేకపోయాం. వాళ్ళకవే పెద్ద కోరికలు. కనీసం వాటిలో ఒక్కటైనా కొనిపెట్టుంటే వాళ్ళ మనసు ఎంత ఆనందించేదో అని బాధపడుతుంది నిద్రిస్తూ కలవరిస్తున్న బిడ్డల తలలపై నిమురుతూ.